అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు అప్పుల్లో కూరుకుపోయి ఎవ్వరు కూడా మీకు సాయం చేయడం లేదు అని అనుకుంటున్న సమయంలో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఒక్క మంత్రాన్ని మీరు ప్రతిరోజు కనుక పఠిస్తే సరిపోతుందన్నమాట. మీకు ఎలాంటి సమస్యలైనా సరే వెంటనే క్షణంలో అయితే తీరిపోతూ ఉంటాయి. నమ్మకంతో ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని ఎవరైతే పఠిస్తారో వాళ్ళ జీవితంలో కష్టాలకి అసలు చోటే ఉండదన్నమాట. అలానే సమస్యలు అనేటివి వాళ్ళ దరిదాపులకు కూడా రావు. కాబట్టి నమ్మకంతో మీరు ఇప్పుడు నేను చెప్పబోయే చిన్న చిన్న విషయాన్ని పాటించినట్లయితే ఖచ్చితంగా మీ జీవితం అనేది చాలా అద్భుతంగా, అందంగా, ఆనందంగా అయితే ఉంటుంది. కాబట్టి మీరు అసలు నిర్లక్ష్యం చేయకుండా, అసలు లైట్ తీసుకోకుండా శ్రద్ధగా ఎవరైతే మీ అప్పులన్నీ తీరిపోయి సంతోషంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నారో అలాంటప్పుడు మీరు ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా చాంట్ చేస్తుండండి. ఖచ్చితంగా మీ లైఫ్లో ఎన్నో అద్భుతాలు, ఎన్నో మిరాకిల్స్ అయితే అమ్మవారు ఖచ్చితంగా అయితే జరిపిస్తారనమాట. మరి అసలు ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. నార్మల్గా కొంతమంది అప్పులు చేసి బాగా అయితే సతమతం అవుతూ ఉంటారనమాట. అసలు ఏం చేయాలి, ఏం చేస్తే మా జీవితం మారుతుంది, ఎందుకు మా లైఫ్ ఇలా అయిపోయిందని చెప్పి ఇలా ఏదో ఒక సమస్యతో ప్రతి ఒక్కరూ కూడా దేనికో దానికి బాధపడుతూ ఉంటారనమాట. అలాంటప్పుడు మనం బాధపడకుండా ధైర్యంగా అమ్మవారు ఉన్నారు, ఎవ్వరు నాకు తోడు లేకపోయినా, ఇంట్లో వాళ్ళు తోడు లేకపోయినా, బయట బంధువులు తోడు లేకపోయినా సరే అమ్మవారు నాకు ఎప్పుడు తోడుగానే ఉన్నారు అని చెప్పి నమ్మకంతో మీరు ఈ మంత్రాన్ని కనుక చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మరి అసలు ఆ మంత్రం ఏంటి అంటే ఇప్పుడు మనం ఈ వీడియోతో క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. అసలు ఆ మంత్రం ఏంటి అంటే, ఓం క్లీం ధన ఆకర్షణ వారాహియే నమః. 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 చూ సో చూసారు కదండి, ఇది మంత్రము చాలా శక్తివంతమైన మంత్రము. డబ్బుని అయస్కాంతంలో ఆకర్షించే ఒక శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. మీరు అప్పుల్లో కూరుకుపోయినా, లేదంటే ఎంత సంపాదించినా సరే, ఎగ్జాంపుల్కి ఒక నెలకి మేము యాభై వేలు సంపాదిస్తున్నాము, లక్ష సంపాదిస్తున్నాము, అయినా సరే మళ్ళీ నెల వచ్చే లోపలికి, అసలు నెల వచ్చే లోపల కూడా కాదు, నెల ఆఖరిలో నెల మధ్యలోనే మా జీతం అంతా కా అసలు ఎట్లా అయిపోతుందో మాయమైపోతుంది, మేము ఎంత సంపాదించినా సేవింగ్స్ అనేది చేయలేకపోతున్నాం అని కానీ, లేదంటే అప్పుల్లో అయిపోతున్నాము, ఆదాయం అనేది ఒక రూపాయి కూడా లేదు, కానీ ఖర్చులు మాత్రం పది రూపాయలు అట్లా ఉన్నాయి, మేము ఏం చేయాలి, అసలు ఎందుకు ఇంతలా మేము ఖర్చు చేయాల్సి వస్తుంది, మాకు తెలియకుండానే డబ్బులు ఖర్చు పెట్టి అప్పులు పాలవుతున్నాము, ఎందుకు ఇలా మా లైఫ్ ఉంది అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా బాధపడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు మీరు మీరు చేసే పనితో పాటుగా ఈ మంత్రాన్ని ధన ఆకర్షణ Varahi నమః, ఓం క్లీం ధన ఆకర్షణ Varahi నమః, అన్న మంత్రాన్ని మీరు ప్రతిరోజు కనుక చాంట్ చేసినట్లయితే మీ లైఫ్లో డబ్బు అనేది వరదలా వస్తూనే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ మంత్రం విన్నా విన్నాక చూశాక మీకు తెలుస్తుంది కదా. ధన ఆకర్షణ Varahi నమః, ధనాన్ని ఆకర్షించే ఒక శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. కాబట్టి మీరు ధనం అనేది అమాంతం మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా మీకు మీ లైఫ్లో మంచి జరగాలి అంటే ఈ మంత్రం అనేది మీకు ఎంతగానో యూజ్ అవుతుందన్నమాట. మరి ఈ మంత్రం మీరు ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా స్టార్ట్ చేయాలి అని అంటే ఏదైనా ఒక రోజు మంచి రోజు చూసుకొని శుక్రవారం, మంగళవారం, అమావాస్య, పౌర్ణమి, పంచమి, అష్టమి ఇలాంటి తిథుల్లో మీరు ఒక ఎలాంటి రావుకాలాలు యమగండాలు ఏమీ లేకుండా, ఎందుకంటే ధనానికి సంబంధించిన ఒక మంత్రం కాబట్టి ఇది మంచి సమయంలో రావుకాలం యమగండం ఏమీ లేని సమయంలో కూర్చొని అప్పుడు చాంట్ చేసుకోండి. ముఖ్యంగా బ్రహ్మముహూర్త సమయంలో పెట్టుకుంటే ఇంకా చాలా మంచిదన్నమాట ఆ సమయంలో చెప్పుకుంటే. లేకపోతే రాత్రి సమయంలో కానీ, లేదు అంటే మరీ ముఖ్యంగా హోరా సమయాలు ఉంటాయి కదండి, ఇవి అందరికీ తెలిసినవే కదా. మీకు తెలియకపోతే ఖచ్చితంగా కామెంట్లో చేయ కామెంట్లో అయితే చేయండి, నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను అనమాట హోరా సమయం ఏంటి అనేది. కాబట్టి ఎవరికైనా తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్లో అయితే మెసేజ్ చేయండి, నేను మీకు షేర్ చేస్తాను ఆ సమయం అనేది. అలాంటి సమయంలో ఆ మూడు గంటల సమయంలో మీరు చెప్పుకున్నా సరే మీ అంత అదృష్టవంతులు ఇక ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరన్నమాట. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే మీకు వస్తుంది. మీ జీవితంలో మార్పు రావాలి అని అనుకుంటున్నప్పుడు ఈ మంత్రం అనేది మీకు ఎంతగానో యూజ్ అవుతుందన్నమాట. జస్ట్ ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మీ లైఫ్లో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అలానే మీరు కోరుకున్నంత ధనం అయితే మీ దగ్గరికి అయితే వచ్చి చేరుతుందన్నమాట. చెప్తూనే ఉంటాం కదండి, నమ్మకంతో మనం చేయాలి కానీ ప్రతిదీ కూడా మన సొంతమైపోతుంది. అమ్మవారిని Varahi అమ్మవారిని పూజిస్తూ ఎవరైతే ఈ మంత్రాన్ని చెప్పుకుంటారో ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో ఎన్నో మిరాకల్స్ అయితే జరుగుతాయన్నమాట. సో ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో అమ్మవారి మంత్రంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.